జోహార్ జోహార్ విష్ణువర్ధన్ రెడ్డి బాలస్వామి రామకృష్ణాలకు రామకృష్ణ విష్ణువర్ధన్ రెడ్డి విష్ణువర్ధన్ రెడ్డి బాలస్వామిలకు జోహార్ విష్ణువర్ధన్ రెడ్డి బాలస్వామి రామకృష్ణాలకు విద్యుత్ సంస్కరణలు ఆపాలి విద్యుత్ సంస్కరణలు ఇప్పుడు మన నాయకులు రాజశేఖర్ గారు మాట్లాడతారు ఈరోజు విద్యుత్ పోరాటంలో మరణించినటువంటి అమరులకు జోహార్లు తెలుపుతున్నాము తారక నగర్ నుండి ఈరోజు విద్యుత్ పోరాటం ఇప్పటిది కాదు గతం నుంచి కూడా అనేక పోరాటాలు విద్యుత్ ఛార్జీలు పెంచడం ఆదానీలకు అంబానీలకు కరెంటును దారాదత్తం చేసి ప్రైవేటీకరణ చేయడంలో కేంద్రంలో ఉన్నటువంటి బీజేపీ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రస్తుత కూటమి ప్రభుత్వం కూడా పెద్ద ఎత్తున సపోర్ట్ చేస్తున్నారు ఇప్పటికే చాలా రకాలుగా చెస్ పన్ను అని అదేవిధంగా విద్యుత్తు ఉత్పత్తికి సంబంధించినటువంటి ఏదైతే ఉన్నాయో వాటన్నిటిపైన విపరీతమైనటువంటి ఛార్జీలు పెంచుతూ ఒక్కొక్క కరెంటు బిల్లు దాదాపుగా పేదవాడు ఉన్నా సరే ఆ ఇంటికి వేల రూపాయలు కరెంటు బిల్లు వసూలు చేస్తున్నారు ఈరోజు రాష్ట్రంలో ఎక్కడ చూసినా రైతులకు కానీ అదేవిధంగా ఇళ్లకు సంబంధించినటువంటి మీటర్లు ఇవ్వడంలో ప్రభుత్వాలు విపరీతమైన పనులు వసూలు చేస్తున్నారు దీనిపైన సిపిఎంగా మనం ప్రధానంగా వెంటనే తగ్గించాలని అలాగే ఈ మధ్య కాలంలో ఆదాని కంపెనీకి ప్రైవేటీకరణ చేసినటువంటి ఆదాని కంపెనీ విద్యుత్ మీటర్లన్నీ కూడా ఇంటింటికి కనెక్షన్లు ఇవ్వాలనేటువంటి ఉద్దేశంతో ఉన్నటువంటి కేంద్రానికి అదేవిధంగా రాష్ట్ర ప్రభుత్వాలకు సిపిఎంగా హెచ్చరిక చేస్తున్నాం ఎటువంటి పరిస్థితిలో పేదలుగా ఉన్నటువంటి నివాసులు ఉన్నటువంటి కాపరస్తులకు స్మార్ట్ మీటర్లను బిగించొద్దు మాకు ఉన్నటువంటి మీటర్లే చాలు పెంచినటువంటి అధిక ధరలు ఏదైతే ఉన్నాయో విద్యుత్ ఛార్జీలను పెంపుదల చేశారో దాన్ని వెంటనే తగ్గించాలని చెప్పి ప్రధానంగా డిమాండ్ చేస్తున్నాం కామన్ మ్యాన్ వాయిస్ ఇక్కడ వీళ్ళందరూ కూడా నిరసన తెలియజేస్తున్నారు ఈ ప్రభుత్వానికి గతంలో తెలుగుదేశం ప్రభుత్వం రెండు పంతొమ్మిది వందల పంతొమ్మిది వందల రెండు వేల సంవత్సరంలో కరెక్ట్గా ఇరవై ఐదేళ్లకు ముందు ఈ కథ జరిగింది మొత్తం మీద ఈ అప్పటి ప్రభుత్వం అప్పటి ప్రభుత్వం అంటే ఈరోజు చంద్రబాబు నాయుడు గారు ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నారు ఆయన మామూలుగా ఉన్న ఎలక్ట్రిసిటీని దాన్ని మూడు ముక్కలు చేసి మొత్తం ప్రైవేటు వాళ్ళకి అప్పగించాలని చెప్పి మొట్టమొదట తీర్మానం చేశారు దాంతో ఒక్కసారిగా రాష్ట్ర ప్రజలందరికీ కూడా కోపం వచ్చేసింది తప్పని పరిస్థితుల్లో మొత్తం ఈ యొక్క సంస్కరణలు ఆపేయాలని చెప్పి ప్రజలందరూ కోరారు అన్ని పార్టీలు కోరాయి అయినా కానీ ఏమాత్రం కేయకుండా ముందుకు తీసుకుపోవడానికి అప్పటి ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారు ప్రయత్నం చేశారు దాంతో మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా పెద్ద ఎత్తున ప్రజలు ఎక్కడికెక్కడ కదిలి నిరసన తెలియజేస్తూ వచ్చారు అయినా కానీ ప్రభుత్వం వెనక్కి పోకపోవడంతో తప్పని పరిస్థితుల్లో ఆ రోజు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ చూంది ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాజధాని హైదరాబాద్కి మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న వామపక్ష పార్టీకి సంబంధించిన శ్రేణులు ప్రజలు అదేవిధంగా కాంగ్రెస్ పార్టీ అప్పుడు వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ప్రతిపక్షంలో ఉన్నారు ఆయన కూడా చాలా సీరియస్ గా వ్యతిరేకించారు దాంతో మొత్తం రాజధానిగా ఉన్న హైదరాబాద్కి మొత్తం తరలి వెళ్లడం జరిగింది వెళుతూ ఒక పక్క రాజశేఖర్ రెడ్డి గారు ఒక పక్క వామపక్ష శ్రేణులు ర్యాలీగా వస్తున్నాయి దీంతో ఆ రోజు అధికారంలో ఉన్న ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు పోలీసు బలగాల్ని అత్యధిక దళాల్ని ఉపయోగించి ప్రయోగించి వాళ్ళని గుర్రాలతో తొక్కించడానికి ప్రయత్నం చేశారు అయినా కానీ పోరాటానికి ఏమాత్రం జంకగా ముందుకి ఉరికినా జనం మీదకి పెద్ద ఎత్తున ఉపయోగించారు అక్కడికక్కడే మడుగులు అక్కడికక్కడే వందల వందల మందికి దెబ్బలు తగిలాయి అయితే అప్పటికప్పుడే ముగ్గురు ప్రాణాలు కోల్పోయారు ఆ దారుణం రక్త మడులో మడుగులో ఉన్న ఆ విష్ణువర్ధన్ రెడ్డి బాలస్వామి ఆ రామకృష్ణాల్ని తీసుకొని ఆస్పత్రికి వెళితే చనిపోయారని చెప్పి తెలిసింది కాబట్టి ఇట్లా రాష్ట్ర వ్యాప్తంగా ఈ యొక్క బిల్లు బిక్కింది ఈ ఉద్యమం రాష్ట్ర బంధు కూడా పిలుపునిచ్చారు దాంతో ఒక్కడుగు ఈ సంస్కరణ నుండి వెనక్కి వేశారు అప్పటి నుండి కరెంట్ ఛార్జీలు పెంచాలంటే ఈ ప్రభుత్వాలకు ఒనుకు పుట్టేది ఆ ఆ తర్వాత ఎన్నికల్లో నిలబడిన చంద్రబాబు నాయుడు గారు చిత్తు చిత్తుగా ఓడిపోయారు ఇది గుణపాఠంగా తీసుకున్న ప్రభుత్వాలు విద్యుత్ జోలికి వెళ్ళలేదు ఇది దీన్ని మళ్ళీ ఇప్పుడు మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారే అధికారంలో ఉన్నారు అయితే నేను పెంచను పెంచను అంటూనే మొన్న